అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనబడుతుంది వచ్చేసి ఆవు నెయ్యి, దేశీ ఆవు నెయ్యి గిర్రు. మా దగ్గర 9 ఆవులు ఉన్నాయండి. వాటి ద్వారా వచ్చిన ఇది ఆవు నెయ్యి. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాము. మేము ఉండేది మా కౌ ఫామ్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుంది, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్. ఈ ఆవు నెయ్యి యూజ్ చేయడం వల్ల చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటుంది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ప్రతిరోజు ఒక రెండు స్పూన్ల చొప్పున మనం ఆవు పాలలో కలుపుకొని తాగితే బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగిపోతుంది, మంచి కొలెస్ట్రాల్ అలా అభివృద్ధి చెందుతుంది, ఈ బరువు తగ్గుతారు. ఇంకా చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది ప్రతిరోజు రెండు రెండు చుక్కల చొప్పున ముక్కులో ప్రతి ముక్కులో, ఆ ముక్కులో 2 చుక్కలు, ఈ ముక్కులో 2 చుక్కలు వేసుకుంటే దానివల్ల నరాలు అనేది ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా నరాల బలహీనత అనేది సెట్ అవుతుంది. మీకు ఈ నెయ్యి కావాల్సిన వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.